ఈటీవీస్ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. లాస్ట్ టైం మీకు బెడ్షీట్స్ ఇచ్చాము, మన 2 ఎపిసోడ్స్ తగ్గించాము. తర్వాత బెంగాల్ కట్టించాము.
అవును.
ఇది 4th episode Dasara సందర్భంగా మనం ఇస్తున్నది దివాన్ సెట్స్ అనమాట.
ఓకే.
ఇవి దివాన్ సెట్స్ 449, 499, 549 మూడు ఐటమ్స్ ఉన్నాయి.
ఆహా. ఓకే
ఇది కాకుండా బెడ్ కవర్స్ స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వబోతున్నాము.
ఓకే
3646 ఉంటుంది. 36 సైజ్ మీకు డెడ్ చీప్ అయిపోతున్నారు. స్క్రిప్ట్ చేయకుండా కంటిన్యూ వీడియో చూడండి.
ఓకే సార్, ఇది మనకు వచ్చేసరికి దసరా నవరాత్రుల్లో ఫోర్త్ వీడియో కదండి. సో ఈ వీడియోకి ఏమంటారు, ఆఫర్ ఏమంటారు?
ఫోర్త్ వీడియో వస్తుంది. ఈ వీడియోకి వచ్చేసరికి సేమ్ మనం ఇప్పుడు కామెంట్ చేయమని చెప్తున్నాం. మీకు కూడా సేమ్ ఇదే కామెంట్ చేయండి.
ఓకే,
కామెంట్ చేసిన వాళ్ళకి కంపల్సరీ గిఫ్ట్ కంపల్సరీ కంపల్సరీ.
గిఫ్ట్ అనేది ఉంటుంది.
ఇదే 3 డేస్ వరకు ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
3 డేస్ తర్వాత
వీడియో అప్లోడ్ చేసిన తర్వాత థర్డ్ డే వరకు మాత్రమే అవైలబుల్ అండి.
అవైలబుల్ ఉంది. 3 డేస్ తర్వాత మీరు చేసిన అంటే చేసి చేయొచ్చు, కానీ 3 డేస్ తర్వాత మళ్ళీ ఎలిజిబిలిటీ మాత్రం 3 డేస్ ఛాన్స్ చేయాలన్నమాట.
ఓకే ఓకే, 3 డేస్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలోకి వస్తారనమాట.
అందువల్ల దాన్ని ఎందుకంటే మనం కంటిన్యూ ప్రోగ్రెస్ వెళ్తూ వెళ్తూ ఉంటే ప్రతి వీడియో ఇప్పుడు 4th video, next మళ్ళీ 5th video వచ్చేస్తుంది కదా, అందువల్ల అవి కూడా చూసుకోవాల్సి వస్తుంది.
అవునవును. ఓకే ఓకే, సూపర్ అండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ అయితే చూసేద్దాము. ఇవన్నీ కూడా మనకు దివానా సెట్స్ అయితే వస్తాయండి.
దివాన్ సెట్స్ ఇవి.
ఓకే
దీంట్లో పాలికాట్ ఉంటుంది, కాట్ ఉంటుంది, ప్లస్ వర్క్ ఉంటుంది.
ఓకే ఓకే,
దీంట్లో వచ్చేసరికి ఏంటంటే 1+2+3 ఉంటుంది. అంటే 3 questions, 3 pieces question, bolsters 2 bolsters వస్తాయి, 1 షీట్ వస్తుంది,
boosters రెండు వస్తుంది, ఒక షీట్ వస్తుంది. ఓకే, సో లాస్ట్ టైం ప్రీవియస్గా కూడా మనం చాలా సార్లు అయితే వీడియో అయితే పోస్ట్ చేశానండి నేను. ఎవరైనా లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా కలెక్షన్ ఉన్నట్లయితే ఈసారి వీడియోలో అయితే తీసుకోండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో కంప్లీట్ అంతా కూడా ఏంటంటే ఒక షీట్ వస్తుంది, రెండు బూస్టర్స్ వస్తాయి అండ్ 3 కుషన్ వస్తుంది అనమాట.
3 క్వశ్చన్స్ వస్తాయి.
కుషన్ కవర్స్ అనేది వస్తుంది. ఓకే, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది 449 రూపీస్కి వస్తుంది. సింగిల్ పీస్ ఇస్తారు.
449 రూపీస్. ఓకే, సో ఒకసారి మీకు
యాక్చువల్గా మీకు షీట్, ఒక షీట్ ఎంతవరకు వస్తుంది అనేది చూపిస్తున్నాను నేను. ఇది షీట్,
ఓకే ఓకే, ఈ విధంగా వస్తుంది అనమాట.
2 bolsters, 3 cushions,
okay, same design వస్తుందండి.
same design వస్తుంది.
ఓకే, అండ్ మరొక డిజైన్ అండి. నైస్, చాలా బాగుంది ఈ డిజైన్ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు 3-4 కలర్ కాంబినేషన్ ఆ విధంగా వస్తుంది. And next beautiful design. Okay, and price అయితే మాత్రం 449 రూపీస్ మాత్రమే ఉంటుంది.
49 రూపీస్కి వస్తుంది.
సింగిల్ కూడా మీకు కొరియర్ చేస్తారండి.
సింగిల్ ఇస్తారు.
సో ఈ వీడియోలో ఏంటంటే కాంబో అనేది ఇవ్వలేదు కాబట్టి సింగిల్ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఒక షీట్ వస్తుంది, రెండు బూస్టర్స్ వస్తాయి అండ్ కుషన్ కవర్స్ వచ్చేసరికి 3 వస్తాయండి. సో డిజైన్స్ అనేది చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
టోటల్ మొత్తం మీకు 6 పీసెస్ కలిపి కాస్ట్ ఇది.
6 పీసెస్ వస్తుంది. అవును,
6 పీస్ అంటే 6 దివాన్ సెట్స్ కదా, 6 pieces equal to one set.
మళ్ళా అలా అనుకుంటారేమో, 6 పీసెస్ అంటే మీరు 6 సెట్స్ అనుకుంటారేమో, అలా కాదండి. సో ఒక బెడ్ మనకు షీట్ వస్తుంది, 2 బూస్టర్ కవర్స్ వస్తాయి, కుషన్ కవర్స్ వచ్చేసరికి 3 వస్తాయి. అలా టోటల్గా 6 అనమాట.
ఇప్పుడు మనం చూపించింది 449, ఇప్పుడు వచ్చేసరికి 499.
499.
ఇదేముందంటే కుషన్కి రిబ్బన్ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, కుషన్కి మనకు రిబ్బన్ వర్క్ వచ్చిందండి. ఓకే, ఈ విధంగా రిబ్బన్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉండింది.
ఇది బోస్టర్స్కి మాత్రం ఉండదు, బోస్టర్స్ ఈ విధంగా వస్తుంది అన్నమాట.
బూస్టర్స్కి ఉండదు. ఓకే, కుషన్ కవర్స్కి అయితే మాత్రం ఈ విధంగా వస్తుంది. Nice nice. ఇది కాస్ట్ చేంజ్ అవుతుందా సార్?
50 రూపీస్ తేడా, 499,
499. ఇందాక 49, ఇది 99 వస్తుంది.
49, 99.
ఓకే
కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ మారుతుంది.
ఓకే, ఆహా,
ఇదంతా పాలికాట్ అండి.
ఓకే, అవునవును.
మనం ఆల్రెడీ బెడ్షీట్స్ ఇచ్చాం కదా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద మోడలింగ్ ఇదంతా.
సో కలర్ పోదండి, కలర్ పోదు అసలు.
కలర్స్ ఏం లేవు,
Okay, nice. Dark colour combination. Okay, మరొక beautiful colour. Next beautiful colour combination. మరొక సూపర్ డిజైన్ అండి. నైస్.
కలర్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఇదే కలర్స్ చాలా బాగున్నాయండి.
డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది ఫ్లవర్స్ వస్తాయండి, రోజ్ ఫ్లవర్స్ బంచెస్ టైప్లో వచ్చింది. Nice leaf pattern design. Like ఇది వచ్చేసరికి మనకు లతల డిజైన్ అండి, కలంకారీ ప్యాటర్న్ టైప్లో. ఓకే, మరొకటి లీఫ్ డిజైన్ ఫ్లవర్స్ ఈ విధంగా వస్తుంది, 2 కలర్ 3 కలర్ షేడ్తో. ఓకే, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. That cost అయితే మీకు 499 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ సెట్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా.
ఇది ఒక స్పెషల్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్లో స్పెషల్ ఉందండి.
ఓకే,
ఇది కాటన్ మిక్సింగ్ కాకపోతే క్వశ్చన్ టైప్ స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే,
ఇది
ఓకే, లైక్ మనకు కంఫర్టర్స్ ఉంటాయి కదండి, బెడ్ కంఫర్టర్స్, అట్లా ఆ టైప్లో మనకు స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
స్టిచ్చింగ్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ ఇస్తాం.
ఓకే, బూస్టర్స్కి కూడా సేమ్ స్టిచ్చింగ్ వస్తుంది.
ఇదిగోండి, ఇది కూడా వస్తుంది, సేమ్ స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే, ఇది ప్రైస్ చేంజ్ అవుతుందా సార్?
సేమ్ 499కి ఇస్తున్నాం మనం, Same price ఇస్తున్నాం.
ఆహా, same price. Light colour చాలా బాగుంది. ఓకే,
ప్రతి దగ్గర కూడా దాని మీద స్టిచ్చింగ్ కనబడలేదు మీకు, స్టిచ్చింగ్ ఇలా ఉంటుంది,
ఇలా ఉంటుందండి. డార్క్ కలర్ కదా, దీని మీద మీకు నీట్గా కనిపిస్తుంది చూడండి.
ఇలా స్టిచ్చింగ్ వస్తుంది.
ఓకే,
అంటే ఒక స్పాంజి పీస్ వేసేసి సెట్ చేస్తారన్నమాట.
ఆహాహా, ఓకే. మరొక సూపర్ కలర్, నైస్. నెక్స్ట్ మంచి green colour combination, bottle green వస్తుందండి. ఓకే, మరొక super design, leafy pattern design, light కలర్తో. ఓకే,
నిక్క మూమెంట్ దసరా మూమెంట్ దాకా వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటే ఇవ్వలేమండి, ముందుగా ప్లాన్ చేసుకోండి.
అవును
ఎందుకంటే కరెక్ట్గా ఆ టైంలో అందరికీ ప్రెజర్ ఉంటుంది, హోల్సేలర్స్కి అందరికీ ప్రెజర్గా ఉంటుంది.
అవును.
బిఫోర్గా ప్లాన్ చేసుకుంటే ఒక వన్ డే లేట్ అయినా ఇబ్బంది లేకుండా పోతుంది. మీకు మీ దసరా పండుగ కావాలనుకున్నామండి అంటే పని అవ్వదు, ముందుగానే మీరు ఆర్డర్ వెంటనే చేసుకోండి, బిఫోరే ఉండాలి.
1 వీక్ బిఫోరే ఉండాలి మీరైతే మాత్రం. అవును
ఏదైనా సరే ఫాస్ట్ సెలెక్షన్ చేసుకుని ఫాస్ట్ పెట్టేసుకుంటే రావడానికి ఛాన్స్ ఉంటుంది.
అవునవును. 1 వీక్ ట్రాన్స్పోర్ట్కి వదిలేయాలండి మీరు ఎప్పుడైనా కూడా. అంటే బిఫోర్ 1 వీక్లోనే వస్తుంది, బట్ మీరు 1 వీక్ అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ లోపల వచ్చేస్తుంది అనమాట. సార్ ఇప్పుడు లెహంగాస్ వాళ్ళందరూ క్లియర్ అయిపోయినట్లేనా?
మొత్తం క్లోజ్ అండి,
ఓకే, సో నేను మళ్ళీ ఇంటిమేట్ చేయాల్సిన పనేం లేదండి. సో ఆల్రెడీ అందరూ ఎవరైతే బుకింగ్ చేసుకొని ఉన్నారో అందరూ క్లియర్ అయిపోయారు. నైస్. అండ్ మరొక సూపర్ డిజైన్, పెద్ద ఫ్లవర్స్, సాఫ్రాన్ ఫ్లవర్స్ టైప్లో బాగా వచ్చిందండి. అండ్ మరొక సూపర్ డిజైన్ మిడిల్లో వస్తుంది చూడండి. ఇది మనకు ఫోల్డింగ్ వెళ్తుంది కదా, ఈ విధంగా వస్తుంది.
ఫోల్డింగ్.
సూపర్. గ్రే కలర్ కాంబినేషన్లో పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్. నైస్. మరొక ఎక్సలెంట్ కలర్, సూపర్.
ఇక్కడ నుంచి ప్యాక్ వచ్చేసరికి ఇది 549కి వస్తుందండి,
ఆహా, వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
వర్క్లో వస్తుంది,
కుషన్కి రిబ్బన్ వర్క్ వస్తుంది.
ఇలా వర్క్ వస్తుంది.
అండ్ అలాగే మిడిల్లో వచ్చేసరికి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది అనమాట.
3 క్వశ్చన్స్ సేమ్ పీస్ ఉంది, ప్లస్ బోస్టర్స్ కూడా సేమ్ వర్క్ వస్తుంది, మధ్యలో ప్యాచింగ్ వస్తుంది అనమాట, సేమ్ అదే స్టైల్లో కాటన్.
ఓకే, బూస్టర్స్కి కూడా సేమ్. ఆహాహా, ఓకే ఓకే, కాటన్ వస్తుంది. ఎలా అన్నారు కాస్ట్?
ఇప్పుడు మీరు ఇది 599.
599 రూపీస్. ఓకే, ఓకే, హెవీగా వచ్చేసాయండి. ప్యాచెస్ కానివ్వండి, వర్క్ కానీ చాలా హెవీగా వచ్చింది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సూపర్ అండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇది కూడా సేమ్ కుషన్ కి వచ్చేసరికి రిబ్బన్ వర్క్ వస్తుంది, ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట.
సేమ్ రిబ్బన్ వర్క్ వస్తుంది, ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది.
మరికొన్ని కలర్స్ ఇవి. సార్ ఇది కూడా 599 రూపీస్.
599 వస్తుంది.
ఓకే, 599 రూపీస్ ఉంటుంది. సింగిల్ సెట్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
ఇది ప్యాచింగ్ వస్తుంది. ఇది ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్.
ఓకే, same price.
ఇది ప్యూర్ Cotton వస్తుంది. ఇది కూడా
ఆహా, ప్యూర్ కాటన్లో మనకు ప్యాచెస్ వస్తాయి అన్నమాట. చాలా బాగుందండి. సో వీటిలో colours. Okay, blue colour combination and next beautiful colour and next design. ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సేమ్ ప్యాచెస్ టైప్లో మనకు ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఇక్కడ.
ఓకే, ఆహా, same cost sir.
ప్రతి పీస్కి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Same cost 599.
Okay, 599 rupees. So వీటిలో కలర్ ఆప్షన్స్ అండి. కలర్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అండ్ తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అండ్ మీకు స్పెషల్ ఆఫర్ కూడా ఉంది కదా ఈ వీడియోకి అయితే మాత్రం మీకు చక్కగా కామెంట్ చేసిన వాళ్ళకి 5 మెంబర్సా సార్ ఇందులో కూడా?
5 మెంబర్స్ ఇస్తారు.
ఓకే, 5 మెంబర్స్కి ర్యాండమ్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వారికి మంచి గిఫ్ట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో కామెంట్ చేయాలి అని అంటే లైక్ ప్రోడక్ట్ గురించి అవ్వచ్చు, లేకపోతే ఆల్రెడీ మీరు బాపనపల్లి శారీస్ కస్టమర్స్ అయి ఉంటారు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చేదానికి కూడా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుంది నెక్స్ట్ అంటే మీకు కావాల్సిన నెక్స్ట్ టైం ఈ ప్రోడక్ట్ పెట్టండి అని చెప్పొచ్చు, లేకపోతే ఇలాంటి ప్రోడక్ట్ మేము ఇచ్చింది కాబట్టి మేము తీసుకున్నాము, వెయిట్ చేస్తున్నాము, లేకపోతే సపోజ్ తీసుకున్నామండి ఇది బాగుందని చెప్పొచ్చు, మీరు తీసుకున్న గురించి చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు.
అవునవును అవునవును, వెయిట్ చేస్తున్నామనో లేకపోతే మీ ఫీడ్బ్యాక్. అవును, లైక్ ఈరోజు వీడియో గురించి కూడా కామెంట్ రావచ్చు.
ఈరోజు వీడియో గురించి కామెంట్ చేయొచ్చు.
అవును, కామెంట్ ఏదైనా అండి. సో మంచి బ్యూటిఫుల్ కామెంట్ అనేది షేర్ చేయండి. వారిలో నుండి 5గురిని ర్యాండమ్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సార్ ఆల్రెడీ ఒక హింట్ ఏమి ఇచ్చారంటే మీకు ఒక్కరు ఒకటే పెట్టాలని లేదండి, మీ ఇష్టం, ఎన్ని కామెంట్లు అయినా చేయొచ్చు అనేది కూడా చెప్పారు. అండ్ కాకపోతే మీకు 3 డేస్ మాత్రమే అన్నమాట. వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత 3 డేస్ మాత్రమే మీరు కామెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మీరు చేయొచ్చు, బట్ వాళ్ళు ఆఫర్లోకి రారు. సో అది అన్నమాట.
అప్పుడు అంటే 3 డేస్ తర్వాత ఆల్రెడీ మేము అలర్ట్ చేసేస్తాం.
వీడియోస్ ఇస్తున్నారు, బట్ గిఫ్ట్ కూడా ఇచ్చేస్తారు కాబట్టి ఇక.
అందువల్ల తర్వాత మీ ఒకే ఎన్ని కామెంట్ చేసినా అంటే మేము దాన్ని ఆల్రెడీ సహకరిస్తాం, మేము కూడా చూస్తాం, దాంట్లో చూస్తాం, ఇబ్బంది లేదు, దానికి ఆన్సర్ కూడా చేస్తారు.
అవునవును.
కాకపోతే ఏంటంటే గిఫ్ట్ మాత్రం క్లోజ్, 3 డేస్ క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అవుతుంది. అవునవును. సో మీకేంటంటే ఈ వీడియోలోనే కాదండి, నవరాత్రుల సందర్భంగా ఆల్రెడీ మనం 3 వీడియోస్ ప్రీవియస్ డేస్లో మనం పోస్ట్ చేసాము. అప్కమింగ్ డేస్లో కూడా ఏంటంటే మనకి ఇంకా 5 వీడియోస్ వస్తాయి. ఈ వీడియో మనకు ఫోర్త్ వీడియో.
Fourth video.
So ప్రతి వీడియోలో కూడా స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి,
ఇది ప్యూర్ కాటన్, ఎలాంటి ప్యాచింగ్ ఏమి ఉండదు.
ప్యూర్ కాటన్,
అసలు ప్యాచ్ లేకుండా కొంతమంది అడుగుతుంటారు కాబట్టి మనం ఇది కూడా సింపుల్గా సేమ్ ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ వస్తుంది, 599 వస్తుంది.
సింపుల్గా. ఓకే, 599. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవర్స్ అండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
అంటే మనం ఫస్ట్ చూపించిన 449 వచ్చేసరికి పాలికాట్, ఇది ప్యూర్ కాటన్.
ఇది ప్యూర్ కాటన్. ఓకే,
మళ్ళీ మీకు 599 వచ్చేసరికి కానీ ప్యూర్ కాటన్ అవి కూడా.
ఆహాహా, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది, రేర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్.
ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ ఇది స్పెషల్ ఐటమ్ అండి. ఇది హ్యాండ్ ప్రింట్, లాస్ట్ టైం కూడా ఎవరికి పీస్ దొరకలేదు, చాలా డిమాండ్ ఐటమ్ ఇది. హ్యాండ్లింగ్ చేత్తో డై చేసేది ఇవి, అద్దకాలు అనమాట ఇవి. ఇది కూడా సేమ్ అదే బోస్టర్స్, 2 బోస్టర్స్ వస్తాయి, 3 కుషన్ కవర్స్ వస్తాయి, ఒక షీట్ వస్తుంది అన్నమాట.
ఆహాహా,
ఇది మనం విడిగా హ్యాండ్ డైయింగ్ తీసుకోవాలంటే నీళ్ళు 1500 ఛార్జ్ చేస్తారు. మనం 999 ప్రెస్ చేస్తున్నాము, 3999కి వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్,
ఆహా, హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ వస్తుంది అనమాట.
హ్యాండ్తో డై చేస్తారు ఇది. ఇది దివాన్ సెట్ సేమ్.
ఓకే, చాలా బాగుంది. ఇలాంటివి బెడ్షీట్లు కూడా పెట్టండి సార్, సూపర్ ఉంది ఐటమ్ అయితే మాత్రం.
లాస్ట్ టైం కనీసం ఒక 50 మెంబర్స్కి రిజెక్ట్ చేస్తుంటాం
ఆహాహా, సోల్డ్ అవుట్ చెప్పుంటారు.
సోల్డ్ అవుట్ చేసాం.
ఓకే, సో ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్స్.
జనరల్గా 999కి ఇంత కాస్ట్ దేనికి అనిపిస్తుంది, కానీ ఆ ఫ్యాబ్రిక్ వాడిందని తెలుస్తుంది అనమాట.
అవును, ఎన్ని ఇయర్స్ అయినా అలానే ఉంటుంది, మీరు ఎన్ని వాషెస్ చేసినా కూడా. మరొకటి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్.
హ్యాండ్ డైయింగ్స్ అంటారు కదా, చేతి అద్దకాలు అవి ఇవి.
అవునవును, చేతితో అద్దకం చేసినటువంటి డిజైన్ అండి ఇవంతా కూడా. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సో మరొక సూపర్ ఐటమ్ అండి.
ఇది ఫిట్టెడ్ షీట్ అంటారు. అంటే బెడ్కి మనకి ఎలాస్టిక్ టైప్ వస్తుంది కదా, బెడ్ కవర్ కింద లెక్క ఉంటుంది, కానీ షీట్ బెడ్ షీట్లైనా ఉపయోగించుకోవచ్చు మనం.
ఓకే, ఓకే ఓకే.
ఇది సరికి దీనిలో కూడా ప్లెయిన్ కలర్స్ వస్తాయి ఇవి.
ఆహా, లాస్ట్ మనము ఇంతకు ముందు వీడియోలో ఎలా అయితే ప్లెయిన్ బెడ్షీట్లు చూపించామో అలా.
మనం ఇంతకుముందు వీడియోలో ఎలా ఇచ్చామో సేమ్ అదే టైప్ ఉంటుంది, ప్యూర్ కాటన్.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది ప్యూర్ వస్తుంది. పిల్లో కవర్స్ కూడా వస్తాయా సార్?
దీని పిల్ల కవర్స్ ఓన్లీ షీట్ వరకు దీని వరకు వస్తుంది.
ఆహా, ఓకే.
ఇది పిల్లో కవర్స్ కూడా వస్తుందండి.
ఆహాహా!
2 పిల్లో కవర్స్ ఒక షీట్కి వస్తుంది అనమాట.
ఓకే.
దీనిలో వచ్చేసరికి సైజు 4-6 సైజ్ వస్తుంది ఇది, ప్లస్ 6-6 వస్తుంది.
6 6 4 6 6 6 వస్తుంది. ఓకే. కలర్స్ అయితే మీరు లాస్ట్ టైం వీడియోలో ఎలా అయితే ప్లెయిన్ ప్యూర్ కాటన్లో ఉన్నటువంటి ప్లెయిన్ బెడ్షీట్లు చూసారో అవే అండి.
సేమ్ కలర్
ఎలాస్టిక్ వస్తుంది అనమాట. అంటే మనకు బెడ్ ప్రొటెక్టర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లైక్ బెడ్షీట్ టైప్లో. పిల్లలు ఉన్నారనుకోండి, బెడ్షీట్ వేస్తే కదిలిపోతూ ఉంటుంది. సో ఇలా మనం ఎలాస్టిక్ కూడా యూజ్ చేయొచ్చు. 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇది 450 రూపీస్కి వచ్చేస్తుంది.
450 రూపీస్ ఈచ్ వన్.
450కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి ఇలా మీకు ఒకసారి నేను క్లియర్ చూస్తాను. ఇది ఎలాస్టిక్ వస్తుంది ఇలా,
ఆహాహా!
ఇది ఎలాస్టిక్
ఓకే. ఆహా! ఈ విధంగా వస్తుంది,
ఎలా వస్తుంది. మనం ఏంటంటే బెడ్ ఇలా వేసినప్పుడు ఏంటంటే ఇలా వచ్చేస్తుంది అది.
ఇలా ఉండిపోతుంది. Nice nice. Okay, మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సో మనకు సైజెస్ వచ్చేసరికి 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
3 సైజులు ఉంటాయి, 4 6, 6 6, 8, 9 by 9, 3 సైజులు ఉంటాయి.
ఓకే, 9 by 9. ఓకే,
అది 350, 450, 600. మనకి బెడ్షీట్ ఎలా ఇచ్చామో సేమ్ ప్రైస్ ఇచ్చామో, స్టిచ్చింగ్ కాస్ట్ ఫ్రీ ఇచ్చినట్టు.
600. ఆహాహా!
మనం స్టిచ్చింగ్ ఫ్రీ ఇచ్చినట్టు లాస్ట్ టైం ఫ్రీ.
మనం బయట స్టిచ్చింగ్ చేసుకునే పని లేదండి, ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా పెట్టక్కర్లేదు.
ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. సపోజ్ మీరు బెడ్షీట్ కావాలంటే బెడ్షీట్ ఇస్తాం, ఇలాగే ఫిటెడ్ కాన్సెప్ట్ కావాలంటే ఫిటెడ్ కాన్సెప్ట్ ఇస్తారు.
ఇలా అయినా తీసుకోవచ్చు. ఓకే, సేమ్ ఉంటుంది.
ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ వస్తుంది.
మరొక డిజైన్
దీంట్లో ఒక స్పెషల్ ఐటమ్ ఏంటంటే ఇప్పుడు ఇది
ప్యూర్ కాటన్లో అండి,
ప్యూర్ కాటన్ 2 సైడ్ వస్తుంది. ఇప్పుడు మీరు చూపిస్తుంది వన్ సైడ్, ఇది 2 సైడ్ వస్తుంది fabric, pure cotton.
వన్ సైడ్ bed Cover.
దీంట్లో 3 6, 4 6 రెండు సైజులు ఉంటాయి.
ఆహా!
3 6 వచ్చేసరికి ఏమో 250 రూపీస్కి వస్తుంది. ఇది 4 6 అయితే 350కి వస్తుంది.
350 రూపీస్కి.
350 హోల్సేల్ ప్రైస్ ఇది.
ఓకే
మీరు విడిగా అయితే ఈ రేట్ రావచ్చు. 2 సైడ్ వచ్చి ప్లస్ జిప్ కూడా వస్తుంది. జిప్ కూడా వస్తుంది మళ్ళీ.
ఓకే
ఈ జిప్ స్టిచ్చింగ్ చేయడానికి నేను 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఓకే.
ఫ్యాబ్రిక్ వస్తే నేను 300 to 400 charge చేస్తారు. ఏ క్యాలిక్యులేషన్ వేసుకున్నా డెడ్ చీప్ వచ్చినట్టు. ఇది 250, 350కి వస్తుంది.
ఓకే
కలర్స్ వచ్చేసరికి 2-3 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
సేమ్ కలర్ కావాలంటే ఒక 10-10 పీస్ కావాలి ఇస్తారు.
ఆహాహా!
సపోజ్ ఇప్పుడు ఈ కలర్ ఉంది, 10 పీస్ కావాలి ఇస్తారు మీకు.
Okay okay.
ఇలా సేమ్ బ్లూ మ్యాచింగ్ ఇది, బ్లాక్ అండ్ బ్లూ మ్యాచింగ్.
ప్రైజెస్ అయితే నిజంగా బయట అన్నా కూడా మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ కాస్ట్లు అయితే ఉన్నాయండి. ఇది మనకు ప్యూర్ కాటన్ వస్తుంది. సో బెడ్ కి కంప్లీట్ కవర్ అన్నమాట. సో మనం ముందు చూస్తుంది ఏంటంటే మనకు పై వరకే వస్తుంది, ఎడ్జెస్ ఎలాస్టిక్ తో కవర్ అయిపోతుంది. బట్ కింద అనేది మనకు ప్రొటెక్టర్ లా ఉండదండి. బట్ ఇది మనకు 4 సైడ్స్ వస్తుంది, 2 సైడ్స్ వస్తుంది.
ఇది ఏదంటే దీనిలో ప్యాచింగ్ చేస్తే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ మారుతూ ప్యాచింగ్ చేస్తారు.
ఆహాహా! ఓకే. అండ్ మరొక డిజైన్.
దీనిలో 3 6, 4 6 మాత్రమే అవైలబుల్ ఉంటాయి.
Okay, super.
ఇది టోటల్గా వన్ సైడ్ కాకుండా మిగతా మొత్తం జిప్ ఉంటుంది అనమాట.
Okay okay.
One side మాత్రం ఉండదు, మిగతా కంటిన్యూ జిప్ ఉంటుంది.
మొత్తం జిప్ వస్తుంది. ఓకే.
జిప్ వస్తుంది.
ఆహాహా!
అండ్ మరొక డిజైన్ నైస్ అండి. సో ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియోలో మీరు చక్కగా కామెంట్ చేసినట్లయితే మంచి గిఫ్ట్ కూడా ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఫిటెడ్ బెడ్ అని చెప్పాం కదా, బెడ్ కవర్ టైప్ కానీ బెడ్షీట్ అయినా వాడుకోవచ్చు.
ఓకే,
ఇది 6x6 వస్తుంది, ప్లస్ 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇది సేమ్ ప్రైస్ వచ్చేసరికి 499కి వస్తుంది.
499.
499కి వస్తుంది.
ఓకే, ప్యాకింగ్ ఇలా వస్తుందండి మనకు.
ప్యాకింగ్ ఇలా వచ్చేస్తుంది.
So light.
Cotton పాలికాటన్ మిక్సింగ్ వస్తుంది. ఇది different colour matching, light colours కూడా లైట్ కలర్స్ వస్తాయి. ఇట్లా
ఓకే,
ఇలా డార్క్ వస్తాయి.
నైస్.
ఇలా cream and black combination వస్తుంది అనమాట.
Okay okay.
Different colours matching వస్తాయి దీనిలో. దీనిలో ఇప్పుడు మీకు ఒక కొత్త ఐటమ్ నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. డెకార్స్లో దొరుకుతుంది మామూలుగా. ఇవన్నీ సోఫా మీద లేయర్స్ అనమాట.
సోఫా మీద లేయర్స్ వస్తాయి.
లేయర్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇది యాక్చువల్ ఏంటంటే ఇవి 3 + 1 2, అదే 1 2 + 1 అంటారు.
ఓకే.
అంటే ఒక సోఫా మీద కింద వచ్చి 3 పీసెస్ వస్తాయి. ఇట్లా
ఆహా.
సింగిల్ మీద 2 పీసెస్ వస్తాయి.
ఆహా.
ఇప్పుడు 2 పీస్ ఉన్నాయి కదా, ఇట్లా వేస్తారు. కింద కూడా పైన ఒకటి వేస్తారు అన్నమాట.
ఓకే. ఆహా.
ఇది 2 పీసెస్ ప్లస్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది రెగ్జిన్ టైప్ వస్తుంది మనకు చూడడానికి. కాటన్ రెగ్జిన్లా ఉంటుంది చూడడానికి.
ఆహా.
బ్యాక్ పెడుతుంది, పైన సాటిన్ వస్తుంది, పైన మన ఫర్ ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది.
ఓకే.
ఈ డకార్ షేమ్లో వచ్చేసరికి మీకు వచ్చి 2000 రూపాయలు అవుతుంది. మనం ఈరోజు 1500కి మనం ఇస్తున్నాం.
ఓకే.
ఒక షీట్ వచ్చేసరికి దీనిలో ఇప్పుడు 3 పీస్ ఉంటుంది కదా, సపోజ్ ఇది 3 పీస్ వస్తుంది,
ఓకే.
ఇది 3 పీస్ పైకి వస్తుంది, ఇది 3 పీస్ కిందకి వేస్తారు. అంటే టోటల్ 10 పీస్ వస్తాయి మీకు.
ఓకే ఓకే.
10 పీస్ కాస్ట్ కలిపి నేను చెప్తున్నాను మీకు.
ఆహా.
10 పీస్ కాస్ట్ చెప్తున్నాను అనమాట. 10 పీస్ కాస్ట్ వచ్చేసరికి 1500 అవుతుంది ఇది.
ఓకే.
ఫ్యాబ్రిక్ దీనిలో వచ్చేసరికి డిఫరెంట్ టైప్స్ ఒక 3 ఐటమ్స్ రెండు స్పెషల్ ఐటమ్స్ వస్తున్నాయి. డెకార్స్లో జనరల్గా వచ్చేసరికి 2000 పైన ఉంటుంది ఇది వచ్చేసరికి. ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉంటుంది ఇది. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి
ఓకే. సో పింక్ కలర్ అండి.
పింక్ కలర్ వస్తుంది, ఇది పింక్ కలర్ ఒకటి వస్తుంది.
ఓకే, నైస్.
దీనిలోనే వెల్వెట్ కూడా వస్తుంది ప్యాచింగ్లో, వెల్వెట్ స్టైల్ ఒకటి వస్తుంది.
ఆహా. ప్రైస్ ఎలా అన్నారు సార్?
ఇది 1500 వస్తుంది సెట్ వచ్చి, అంటే 10 పీస్ కలిపి 1500, అంటే ఈచ్ 150 పడ్డట్టు.
1500 రూపీస్. ఓకే.
ఇది ఎవరు సింగిల్ తీసుకోరు, అంటే సెట్ తీసుకుంటారు ఎవరైనా.
ఓకే.
ఒక షీట్ సోఫా ఒకటి వస్తుంది, ఇటు పక్క సింగిల్ వస్తుంది, ఇటు పక్క సింగిల్ వస్తుంది సెట్.
ఓకే.
ఆ సెట్స్ టోటల్ 10 పీస్ వస్తుంది అనమాట.
ఓకే, 10 పీసెస్ వస్తాయి.
10 పీస్ వస్తుంది. ఇప్పుడు ఇది వెల్వెట్ వస్తుందండి. ఇది
ఓకే.
ఇది వెల్వెట్ వస్తుంది. ఇది సేమ్ కాన్సెప్ట్ ఒకటే వస్తుంది.
సేమ్ కాన్సెప్ట్. ఓకే.
ఇలా 3 పీస్ కలిపి ఒకటే వస్తుంది అనమాట.
ఆహా!
3 పీస్ కలిపి ఒకటే వస్తుంది.
ఆ!
ఈ 3 పీస్ కిందకి పైకి మనం కూర్చున్న చోట ప్లస్ పైన వస్తుంది.
పైన వస్తది. Okay. okay.
Plus singles 2 piece singles వస్తాయి, 4 పీస్ సింగిల్స్ వస్తాయి.
ఓకే. అంటే సైడ్ ఎడ్జెస్‌కి వేసేదానికి.
ఇలా వేసుకోవచ్చు అనమాట.
ఆహా! ఓకే.
ఇది వెల్వెట్ వస్తుంది.
ఆహా!
1600కి 10 పీస్ వస్తాయి. ఇది బయట కొనాలి
ఓకే. అంటే ఒక సెట్ మనకు 1600 ఉంటది. అందులో మనకు 10 పీసెస్ అనేది వస్తాయి.
10 పీసులు వస్తాయి. ఇది బయట మనం కొనాలి డెకాషన్ వచ్చేసరికి నీళ్ళు 25 అవుతుంది, 2.5 వెయ్యి ఛార్జ్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏంటంటే velvet heavy heavy fabric.
ఆ!
Velvet మామూలుగా ఈ ఫ్యాబ్రిక్ మీద రాదు, లూజ్ ఫినిషింగ్ వస్తుంది.
okay. ఆ! ఓకే.
ఇది స్ట్రక్చర్ కాటన్ స్ట్రక్చర్ వస్తుంది బ్యాక్ వచ్చేసరికి.
ఆ!
అందువల్ల అలా ఉంటుంది అనమాట. సోఫా మీద వేసినప్పుడు కింద జారకుండా ఉంటుంది.
ఓకే.
మామూలుగా రేటు తక్కువ కూడా ఉంటుంటాయి, 100 రూపీస్లో వెల్వెట్ వస్తూ ఉంటుంది. ఈ ఫినిషింగ్ రాదు.
ఓకే.
దీనిలో మీకు చూపించే ప్రతిదీ కూడా ఎక్స్పోర్ట్ ఐటమ్ ఇదంతా.
ఆహా!
దీనిలో వచ్చేసరికి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతుంటాయి.
ఓకే. కలర్స్ చూపిస్తారండి వన్ బై వన్. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నైస్.
ఇవి ఏదైనా 10 పీస్ వస్తాయి, ఏదైనా 10 పీస్ వస్తుంది.
10 పీసెస్. ఓకే. మరొక డిజైన్ ఇది. నైస్. ఓకే.
ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ మన జీన్స్ టైప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆహా! ఓకే.
ఇలా వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
Nice.
Different colour matching చేసి
Okay. Wine colour combination.
ఇలా వస్తుందండి. ఫ్లవర్ వస్తుంది నీట్గా,
Okay. Peacock green అండి.
కటింగ్ వస్తుంది మోడల్.
ఓకే. నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఫ్యాబ్రిక్ మారుతుంది. ఇది
ఆ!
స్ట్రక్చర్ కూడా కాటన్ బేస్లో ఉంటుంది చూడడానికి బాగా థిక్నెస్ ఉంటుందండి, బాగా థిక్నెస్ వస్తుంది.
ఓకే.
ఇది 1800 అవుతుంది సెట్ వచ్చి 1800 అవుతుంది.
1800 రూపీస్. ఆహా!
ఇవన్నీ మీకు నీళ్ళు బయటకు వచ్చేసరికి 2500 నుంచి 300 3000 ఛార్జ్ చేస్తారు.
ఆ!
అంటే నీళ్ళు ఒక పీస్ ఒక సెట్ తీసుకుంటే 10 ఇయర్స్ పని చేస్తుంది.
ఆ!
ఫ్యాబ్రిక్ వాషబుల్ అనమాట.
ఓకే.
మీకు వచ్చేసరికి ఇలా 3 పీస్ వచ్చేస్తుంది. ఇలా 3 పీస్ ఇలా జాయింట్ వచ్చేస్తుంది, అలా జాయింట్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే. నైస్.
2 సింగిల్స్ వస్తాయి అనమాట.
ఓకే.
2 సింగిల్స్ ఒకటి, 2 సింగిల్స్ అంటే టోటల్ 4, 4 + 6 10 పీస్ అనమాట కౌంట్.
ఆహా. కలర్స్ చూడండి, నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే.
స్టైల్ మారుతుంటుంది చూడడానికి. కలర్ జనరల్గా ఏంటంటే ఈ వుడ్ కలర్ ఎక్కువ లైక్ చేస్తుంటారు, గ్రే కలర్ వుడ్ కలర్ బాగా లైక్ చేస్తుంటారు.
కలర్స్ రిపీటెడ్. అవునవును.
ఇవి అలాగే ఫర్నిచర్కి తగ్గట్టుగా మ్యాచింగ్ చూస్తుంటారు అన్నమాట.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ మారుతుంది.
ఓకే
ఇది 1700 అవుతుంది. ఇది
ఓకే.
ఇలా వస్తుంది. ఇది క్లాస్ కలర్స్ వస్తాయి. ఇవి ఇలా వస్తుంది.
Nice. ఓకే
ఫ్యాబ్రిక్ ఏదైనా సరే మీకు హెవీ క్వాలిటీ.
ఓకే. సో డిజైన్స్ అయితే మాత్రం మీకు డిఫరెంట్గా ఉన్నాయండి చాలా. అంటే రిపీటెడ్ కలర్స్ ఉన్నప్పటికీ కూడా డిజైన్స్ మారుతూనే ఉన్నాయి. సో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కట్ వర్క్ అండి.
ఇది కట్ వర్క్ వస్తుంది
ఓకే.
మీకు. శారీస్లో ఎలా కట్ వర్క్ వస్తుందో ఇప్పుడు దీన్ని కూడా కట్ వర్క్ మోడల్ చేశారు.
అలా మనకి వీటిల్లో కూడా కట్ వర్క్ వచ్చిందండి. ఇలా వస్తుంది అనమాట.
మొత్తం 3 పీస్ అలా వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే ఓకే
అలా 10 పీసెస్ కలిపి కాస్ట్ అనమాట. ఇప్పుడు ఇది సపోజ్ ఇది మీకు ఇందాక చూపించిన వాటిలో 3 పీస్కి ఇక్కడ గ్యాపింగ్ ఉంది, ఇలా అలా కంటిన్యూ ఒకటే పీస్ వస్తుంది.
ఓకే. కంటిన్యూ వస్తుంది. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి 1900 అవుతుంది.
1900. సో వీటిలో కలర్స్ చూద్దాము. ఇది డార్క్ బ్రౌన్ కలర్ అండి.
ఇది నేను మీకు 3000 దాకా ఛార్జ్ చేస్తారు. డెకార్ షోరూంలో ఉంటాయి, 3000 రూపాయలు దాకా ఛార్జ్ చేస్తారు.
ఓకే.
మరొక బ్యూటిఫుల్ కలర్, గోల్డెన్ షేడ్ వస్తుంది. ఓకే.
దేనైనా కట్ వర్క్, టోటల్ ఏదైనా కట్ వర్క్ వస్తాయి.
Okay, next beautiful colour, nice. Like ఇది మనకు డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి. సో సూపర్ అండి కలెక్షన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి వాటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.